స్వాగతం, సుస్వాగతం. వేదిక నరంచిన పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, ప్రెసిడెంట్ ఏపీఆర్ఎస్ఏ, అలాగే సెక్రటరీ థామస్ గారికి, అలాగే విశాఖపట్నం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారికి, అలాగే మీడియా మిత్రులకు స్వాగతం, సుస్వాగతం అండి. ఆ, ఈరోజు అరవై మూడవ జాతీయ రోలర్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ ఆ, దీని మూలంగా ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో దీనికోసం మన అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు, ఏపీఆర్ఎస్ఏ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు మాట్లాడారు.
నేను చెప్తాను. అందరికీ నమస్కారం. నా పేరు సుధాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు. మీ అందరికీ ఇవాళ వచ్చి ఈ ఈవెంట్ కవర్ చేస్తున్నందుకు మేము చాలా రుణపడి ఉన్నాం. Sixty third National Roller Skating Championship fifth fifteenth December twenty twenty five ఇవాళ నుంచి ప్రారంభమవుతుంది. అయితే కొంతమంది కొన్ని కా- కారణాల వల్ల రాలేకపోవడం వల్ల, కొంచెం ఫ్లైట్లు డిస్ట్రప్షన్ అన్నీ ఉండడం వల్ల మేము కొంచెం టైం ఇచ్చాము. ఎవరు కూడా సఫర్ అవ్వకూడదు, ఏ స్కేటర్ కూడా ఇది దేనివల్ల సఫర్ అవ్వకూడదు అని చెప్పి మేము ఇంకో పన్నెండు గంటలు లే చేసి వాళ్ళంతా ప్రాక్టీస్కి పెట్టారు. అయితే ఈ ప్రాసెస్లో మనకు విశాఖపట్నం తేనందుకు చాలా ఈవెంట్స్ జరిగాయి. బట్ సక్సెస్ఫుల్లీ ఇక్కడ మనకి సెకండ్ జూన్ ట్వంటీ ట్వంటీ పైన అనౌన్స్ అయ్యి మాకు లెటర్ వచ్చిన హోస్టింగ్ రైట్స్ ఇవాళ మెటీరియలైజ్ అవుతున్నాయి. ఇది అవ్వనందుకు మెయిన్ రీజన్ ఏంటంటే విఎంఆర్డిఏ వాళ్ళకి మేము thanks చెప్తున్నాం. ప్రణవ్ గారు, విఎంఆర్డిఏ రీజన్ కమిషనర్ విశ్వనాథ్ గారు, వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ఈ మొత్తం రింక్స్ అన్ని రినోవేట్ చేయనందుకు ఇక్కడ వైజాగ్లో ఇవే రింక్స్లో ఏడు నేషనల్స్ చేశాం ఇప్పటి వరకు, సెవెన్ నేషనల్స్ అయినా వారిని మంచిగా డెకరేట్ చేసి, రీలే చేసి, రెనోవేట్ చేసి ఎంతో ఎంకరేజింగ్గా వచ్చి చూసి వాళ్ళు శాంక్షన్ చేసి మనకు చేశారు. వాళ్ళకి ప్రెసెంట్ కమిషనర్ కమిషనర్.
మీరు అందరూ కూడా దాన్ని పబ్లిష్ చేయాలని కోరుకుంటున్నాను సార్.